అల్వాల్ మచ్చబొల్లారంలో 53 లక్షల రూపాయలతో సీసీ రోడ్డుపైన శంకుస్థాపన చేసిన కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్ అనంతరం ఆయన మాట్లాడుతూ మైనంపల్లి హనుమంతరావు చొరవతో ఈ పనులు సాధించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సురేందర్ రెడ్డి, మల్లికార్జున్, వెంకట్, దిడ్లా స్వామి మరియు కాలనీ వాసులు, అధికారులు పాల్గొన్నారు.
23 డివిజన్ మచ్చబొల్లారం లో మరి ఇక్కడ శ్యామల లక్ష్మి, తర్వాత సురభిలో 53.5 lakhs worth CC roads sanction చేయించినాము మా మైనంపల్లి హనుమంతరావు గారి చొరవతోటి. మరి ఇదే కాకుండా అరౌండ్ 25 కాలనీస్లో కూడా ఈ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ తీసుకున్నాము. టోటల్ వర్త్ అరౌండ్ 15 క్రోర్స్. ఇవన్నీ కూడా త్వరలో కంప్లీట్ చేస్తాం. ఇవే కాకుండా గ్రేవ్ యార్డ్ కూడా ఒక 1.8 క్రోర్స్ మన సంజీవ్ రెడ్డి గార్డెన్ రోడ్లో ఏదైతే మన గ్రేవ్ యార్డ్ ఉందో ముక్తిధామ్ గ్రేవ్ యార్డ్, దానికి ఒక 1.8 క్రోర్స్ శాంక్షన్ చేయించాం. మరి ఇవన్నీ కూడా మా హనుమంతరావు, మైనంపల్లి హనుమంతరావు చొరవతో కంప్లీట్ అయినాయి. మరి డెఫినెట్గా కూడా ఇంకా ఫ్యూచర్లో ఏ కొత్త కాలనీస్ రానివ్వండి, స్లమ్స్ కానివ్వండి, ఇంకా వేరే ఏమున్నా కానీ ఆ వర్క్స్ అన్ని కూడా త్వరలో కంప్లీట్ చేద్దామని తెలియజేస్తూ thanks చెప్తున్నా కాలనీ వాసులు అందరికీ కూడా ఇది చేసినందుకు. Thank you.